I respect naturopathy, I respect homeopathy, I respect Ayurveda, and I expect the same in reciprocation.
అవును అవును మీ వీడియోలో కూడా చెప్పారు actually. Yes.
At the same time డాక్టర్లు, ఎలోపతి డాక్టర్లు అందరూ మందుల కంపెనీలు బతికించటం కోసమే అనవసరమైన మందులు ఇచ్చి జనాల్ని చంపుతున్నారు అనేది అలా నాటు పదాలు వాడకపోవటం మంచిది ఎవరైనా. ఎందుకంటే అది కొంతమందికైనా దీని మీద ఉన్న రెస్పెక్ట్ని తగ్గిస్తే మోస్ట్ లైఫ్ సేవింగ్. వాళ్ళు మాట్లాడే వాళ్ళు క్వాక్స్, వాళ్ళకి ఏమి నాలెడ్జ్ లేని వాళ్ళు అలాంటి మాట అంటే ఒక్కొక్క డ్రగ్ రావటానికి ఒక నలభై ఏళ్ళ రీసెర్చ్ తర్వాత, ముప్పై ఏళ్ళ రీసెర్చ్ తర్వాత కానీ అవి రావు. వచ్చిన వాటిలో కొన్ని తక్కువ ఖర్చులో ఉన్నాయి. ఇప్పుడు డయాబెటీస్కి మెట్ఫార్మిన్ చాలా తక్కువ ఖర్చే. సో అలాంటి అద్భుతమైన మెడిసిన్స్ని కూడా వాడుకోకుండా ఉంటారు. సో యాభై ఏళ్ల హిస్టరీ ఉంది, దాని సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్ తెలుసు, ఎసెన్షియల్ డ్రగ్స్లో ఉంది, ప్రైస్ కంట్రోల్లో ఉంది, దాంట్లో ఎక్కువ ఖర్చు లేకుండా మంచిగా ఉండే మెడిసిన్స్ను కూడా వాళ్ళు ఒక రాంగ్ నోషన్ ఇవ్వకూడదు.
Yeah.
డయాబెటీస్లో ట్రీట్మెంట్లో ninety percent is diet and lifestyle and exercise అండి. అది అవ్వనప్పుడు మాత్రం ఈ ట్యాబ్లెట్స్ కొంత హెల్ప్ తీసుకోండి. అలా అని ఒక నాలుగైదు ట్యాబ్లెట్లు కాదు, even one tablet also does wonders. కొంత డైట్ చేసుకుంటే, కొంత ఇలా చేసుకుంటే, సో ఆ బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఉంటే అద్భుతంగా కంట్రోల్ చేసుకోవచ్చు అండి.
సార్ నెక్స్ట్ బ్రెస్ట్ ఇంప్లాంట్స్కి వస్తే, ఇంప్లాంట్ చేసిన తర్వాత తర్వాత ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వచ్చి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వగలిగే అవకాశం ఉంటుందా అనేది చాలామంది అడిగారు.
సో ఇది బ్రెస్ట్ ఇంప్లాంట్స్ అనేది ఏంటంటేనండి, బ్రెస్ట్ ఇప్పుడు వచ్చిన ఇంప్లాంట్స్ ఏంటంటే సిలికాన్ ఇంప్లాంట్స్. అవి యూజువల్గా బ్రెస్ట్ ఆగ్మెంటేషన్, బ్రెస్ట్ సైజ్ పెరగటం కోసం చేసేటప్పుడు ఏం చేస్తారంటే, మనకి బ్రెస్ట్ అనేది ఛాతీ మీద సపోర్ట్తో ఉంటుంది, బ్రెస్ట్ వెనకాల పెడతారు.
ఓకే.
కాబట్టి బ్రెస్ట్ వెనకాల పెట్టడం వల్ల వాళ్ళు ఫీడింగ్కి ఏ ఇబ్బంది ఉండదు.
Right.
Side నుంచి ఇలా కట్ చేసి బ్రెస్ట్ అంతా కొంచెం ముందుకు లేపి బ్రెస్ట్కి ఛాతీ రిబ్ కేజ్ ఉంటుంది కదండి, ఆ బోన్ అక్కడ పెడతారు.
Yeah yeah.
కాబట్టి Front ఉండేది న్యాచురల్ బ్రెస్ట్, ఆ చిన్నగా ఉన్న ఆ బ్రెస్టే ఉంటుంది, వెనకాల ఇంప్లాంట్ ఉంటుంది.
Right.
కాబట్టి వాళ్ళకి ఫీడింగ్కి ఏ విధమైన ఇబ్బంది ఉండదండి.
Right.
ఆ న్యాచురల్ ఫీల్ కూడా ఉంటుంది, ఎందుకంటే ఫ్రంట్ అంతా న్యాచురల్ బ్రెస్ట్ ఉంటుంది కాబట్టి కాబట్టి అదేం ఇబ్బంది ఉండదు. ప్లస్ చాలామందికి ప్రెగ్నెన్సీలో ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కానీ ఆఫ్టర్ డెలివరీ కొద్దిగా నార్మల్ బ్రెస్ట్ కూడా కొద్దిగా సైజ్ పెరుగుతుంది.
So ఇప్పుడు కరెక్ట్.
కాబట్టి వాళ్ళకి ఇంకా న్యాచురల్ ఫీల్ ఉంటుందండి. అంటే తప్పని పరిస్థితిలో చేసుకోవచ్చు, కానీ యూజువల్గా my recommendation is అంటే it's all it's a cosmetic surgery, it is the person's choice.
అంటే
ఇప్పుడు కొన్ని కొన్ని వేరే వాళ్ళ ఫీలింగ్స్కి, ఇప్పుడు ముక్కు వంకర ఉందని కొంతమంది ఆపరేషన్ చేయించుకుంటారు, నీకెందుకురా బాబు అని అంటారు.
అవును
కానీ what we feel is not important, what they feel is వాళ్ళని తింటా ఉంటుంది ఒక పురుగులాగా బ్రెయిన్లో ఇరవై నాలుగు గంటలు.
అవును
అదైతే కానీ వాళ్ళ మనసు ఎంత ఉండదు, వాళ్ళని ఇంకా ఆపలేము.
అవును అవును అవును
సో what they వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. లేదు నా నన్ను ఇలా కూడా చాలా బాగున్నావు, అందంగా ఉన్నావు, ఈ చిన్న దానికి చిన్న చిన్నవి ఉంటాయని కన్విన్స్ చేయగలిగితే ఓకే. కానీ వాళ్ళు ఎప్పుడు దాని గురించే బాధపడుతున్నారు అనుకోండి, so it's a సైకలాజికల్ కాంపోనెంట్ ఉన్నప్పుడు ఓకే, సేఫ్గా అయ్యేటప్పుడు, సేఫ్గా మనకి జాగ్రత్తగా ఏ ప్రాబ్లం లేకుండా అవుతుందని అనుకున్నప్పుడు then they can go for certain procedures.
అవును. Right. Empty stomach తోటి వాటర్ తీసుకుంటే కనుక వండర్స్ జరుగుతాయి అని చెప్పని చాలా వీడియోస్ చూశాను సార్. జనరల్గా మీరేంటంటే మీ మెయిన్ స్ట్రీమ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అయినా బేరియాట్రిక్స్ అయినా కూడా ఇన్ జనరల్గా మీరు ఒక ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా మీరు అన్ని ఇష్యూస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కాబట్టి అడుగుతున్నాను మిమ్మల్ని. అంటే ఎంటీ స్టమక్ మీద వాటర్ తీసుకునే నిజంగా మంచిదా చెడ్డదా?
సో ఇప్పుడు మన ఏది మంచిది ఏది చెడ్డది అనేది ప్రూవ్ చేయటం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇలాంటి దాంట్లో common sense wins overs everything.
Right.
So ఇప్పుడు రోజు ఉదయం లేవగానే నాలుగు లీటర్లు నీళ్ళు తాగితే మంచిదని అన్నాను అనుకోండి, వేర్ is the proof అంటాం. యాజ్ ఎ సైంటిస్ట్, ఒక doctor, where is the proof అంటాను.
యా.
ప్రూఫ్ అంటే ఏం చేయాలి? రోజు ఒక పదివేల మందికి ఉదయం లేవగానే మూడు లీటర్లు నాలుగు లీటర్లు నీళ్ళు తాగిచ్చి, ఇంకో పదివేల మందికి ఉదయం లేవగానే తాగకుండా వాళ్ళకి దాహం వేసినప్పుడు తాగే వాళ్ళని కంపేర్ చేసి చూడాలి.
రైట్.
వీళ్ళలో ఈ పదివేల మందిలో ఎంతమంది gas trouble ఉంది, ఈ పదివేల మందిలో ఎంతమంది gas trouble ఉంది, వీళ్ళలో ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, హార్ట్ అటాక్లు తగ్గిపోయినాయి వాటర్ వల్ల లేకపోతే ఏంటి అనేది పరిశోధన చేస్తే తెలుస్తుంది. కానీ ఒక కామన్ సెన్స్ ఫ్యాక్ట్ తీసుకుంటే నేను దాన్ని ఖండించను. మార్నింగ్ పూట లేచి ఎందుకు ఖండించను? దానివల్ల నష్టం లేదు కాబట్టి.
రైట్.
అతిగా చేస్తే నష్టం. ఇప్పుడు ఆల్రెడీ నలభై ఏళ్ళ లోపల ఎట్లా చేసినా బాడీ తట్టుకుంటుందండి.
అవును.
మీరు నాలుగు లీటర్లు కాదు పది లీటర్లు తాగినా పది లీటర్లు యూరిన్ వస్తుంది, కానీ వాళ్ళకి ఏ డ్యామేజ్ అవ్వదు. అదే నలభై ఏళ్ళు దాటి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి, షుగర్ బీపీలు ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి సడన్గా మూడు నాలుగు లీటర్లు ఇచ్చామనుకోండి, వాటిని బయటికి పంపించే కిడ్నీల మీద లోడ్ ఎక్కువయ్యి కాళ్ళవాపులు వస్తాయి.
ఓ.
సో కాబట్టి పైత్యంలా చేయకూడదు. మనం ఎప్పుడు నీళ్లు తాగాలి అంటే దానికి సృష్టి ఒక నియమం పెట్టింది, నీకు దాహం ఉంటే తాగు, దాహం లేకపోతే తాగొద్దు, that's as usual. పోనీ దాహం ఉంది, ఒక గ్లాస్ తాగే దగ్గర మూడు గ్లాసులు తాగు. మరి మూడు లీటర్లు నాలుగు లీటర్లు అంటే యంగ్స్టర్స్ ఏదైనా చేయొచ్చు. నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏ పడితే అవి పాటించొద్దు.
రైట్.
మీరు తాగండి, ఒక లీటర్ తాగండి, నేను వద్దన్ను.
రైట్.
వేడి నీళ్ళు తాగండి మంచిదే, వేడి నీళ్ళు తాగితే దివ్య ఔషధం అన్నారు, తాగండి, నేనేం తప్పు పట్టట్లేదు.
యా.
ఎందుకు తప్పు పట్టట్లే? దానివల్ల హాని లేదు.
అవును.
ఎందుకు వేడి నీళ్ళు తాగితే ఏం అయిపోదు, బెనిఫిట్ వస్తుందో రాదో వేరే విషయం. బట్ వాళ్ళు వేడి నీళ్ళు తాగితే ఏదో నాకు తగ్గిపోతుందన్న ఆనందంలో అన్న ఉంటారు కదా, వాళ్ళని ఎందుకు ఆనందం పాడుగొ పాడు చేయటం మనం కదా.
అవును. ట్రూ. ట్రూ.
కాబట్టి దాంట్లో నష్టం లేనప్పుడు I support it, but మితిమీరి హద్దు మీరి మాత్రం చేయకుండా ఉంటే మంచిది.